ఏపీఐఐసి భవనంలో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి డీజే భరత్ను సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు కలిసి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం చెల్లించాల్సిన పన్నెండు వందల కోట్ల రూపాయల రాయితీలను విడుదల చేయాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
దాదాపు పదివేల మంది ఎస్సీ ఎస్టీలకి చిన్న మధ్య తరహా పారిశ్రామికవేత్తల కింద వివిధ రూపాల్లో సబ్సిడీలు, రాయితీలు శాంక్షన్ చేశారు. దా గవర్నమెంట్ శాంక్షన్ చేసిన మీదట బ్యాంకు లోన్లు ఇస్తాయి. బ్యాంకు లోన్లు బాధ్యత వీళ్ళది. దాన్ని గవర్నమెంటు వాళ్ళకి సబ్సిడీ ఇస్తే దాన్ని వడ్డీల కింద లేకపోతే రొటేషన్ కింద వాడుకుంటారు. కానీ ఈ నాలుగు సంవత్సరాలుగా వాళ్ళకి రాష్ట్ర ప్రభు గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ వాళ్ళకి వాగ్దానాలు చేయటం మినహా ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు మూడు వేల ఐదు వందల కుటుంబాలు, ఇందులో ఒక్క పైసా కూడా దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి రావాలి. ఈ మధ్యకాలంలో మొదటి విడతగా ఇచ్చి వచ్చిన డబ్బునంతా కూడా పెద్ద అంటే భారీ పరిశ్రమలు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి, వాళ్ళకి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఇచ్చారు. ఈవెన్ విదేశీ కంపెనీలు కూడా ఉన్నాయి అటువంటి పొందినటువంటి వాళ్ళు. వీళ్ళంతా చిన్న పిల్ల చిన్నవాళ్ళు. ఈ ఈ మూడు వేల ఐదు వందల మంది వీళ్ళు కాకుండా ఇంకొక ఐదారు వేల మంది ఐదు శాతం పది శాతం వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. పిల్లా జలలుండి చదువుకొని వాళ్ళు అప్పులు తెచ్చి కిస్తీలు కట్టుకోవటానికి ఆర్టీసీ వాళ్ళకి ఇస్తే ఆ వచ్చే డబ్బులు కూడా చాలక బ్యాంకులకు వడ్డీలు కట్టడానికి కూడా చాలలేదు. ఒత్తిళ్ళు, ప్రైవేట్ వడ్డీలు తెచ్చుకొని చివరికి కొంతమంది దాన్ని వాపసు కూడా ఇచ్చినటువంటి వాళ్ళు, అంటే జప్తు చేసి తీసుకెళ్ళిపోయారు కొంతమంది బ్యాంకులు. ఇప్పుడు వాళ్ళ మీద ఆధారపడి ఒక్కొక్క బస్సు అనుకోండి, ఒక ఐదారు కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అనే ఒక నినాదం తీసుకుంది. ఆల్రెడీ పారిశ్రామికవేత్తలుగా ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వనందువల్ల వీళ్ళు బాధపడుతున్నారు, మరొకరు రావాలన్నా కూడా బాధపడతారు. ఇది ఒక రకంగా పీడకలగా, పారిశ్రామికవేత్త కావాలనే ఒక కల పీడకలగా మారుతుంది చిన్న చిన్న వాళ్ళకి. అందుకని ఈ అందులో ఎస్సీ ఎస్టీలు, చిన్న మధ్యతర పరిశ్రమలు, ఎంఎస్ఎంఈలు, వీళ్ళ దగ్గర ఐదారుగురు ఉపాధి పొందేటువంటి వాళ్ళు కుటుంబాలు ఉంటాయి. ఇటువంటి వాళ్ళకి మిగతా వాటికన్నా ప్రాధాన్యతనిచ్చి పన్నెండు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పి మేము మంత్రి భరత్ గారిని, ఈ ఏపీఐఐసీ ఇన్ఛార్జి అలాగే పారిశ్రామిక మంత్రి కాబట్టి ఆయనకు విజ్ఞప్తి చేసాం మా పార్టీ సిపిఎం తరఫున. ఆయన ఇంతకుముందు మాట్లాడాం, సీఎం గారు దాని మీద నిర్ణయం తీసుకుంటారు. మార్చిలోగా నేను తప్పనిసరిగా ఒత్తిడి పెట్టి, నేను కూడా తను కూడా స్వయంగా ఒత్తిడి పెట్టి ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా మాట్లాడతానని చెప్పారు. మేము కూడా ఈ మధ్యత ఈ చిన్న మధ్యతరగతి ఎస్సీ ఎస్టీలకి తగిన ప్రాధాన్యతనిచ్చి వాళ్ళు మరలా వీధిని పడకుండా చూడాలని చెప్పిన వారికి విజ్ఞప్తి చేశాము. వారు వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం మార్చిలో విడుదల చేస్తే సంతోషిస్తారు. కాకపోతే ఇప్పటికే నాలుగైదేళ్ళు అయింది కాబట్టి వాళ్ళ మీద ఒత్తిడి చాలా, మానసికంగా ఆవేదన చాలా తీవ్రంగా ఉంది బాధితుల్లో, ఎస్సీ ఎస్టీ బాధితుల్లో. దాన్ని కూడా ప్రభుత్వం అర్థం చేసుకొని వీళ్ళంత త్వరగా ఈ నిధులన్నీ విడుదల చేసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం.
లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు పెండింగ్ బకాయిలు ఇవ్వాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీగా గౌరవ మంత్రి గారిని కలవడం జరిగింది. ఈ యొక్క బకాయిలు అనేవి దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వట్ల ఇవ్వ ఇవ్వనందువల్ల ఆ కుటుంబాలు చాలా ఇబ్బంది పడతా ఉన్నాయి. ఈ కుటుంబాలతో పాటుగా అదనంగా వాళ్ళ మీద ఆధారపడే కుటుంబాలు కూడా ఉన్నాయి. ఈ కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకి ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటిని తక్షణం విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.